హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చికెన్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఫ్రెండ్స్. మసాలాలు, కడిగి పెట్టుకున్న చికెన్, కారము, పసుపు, అల్లం పేస్టు అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక బౌల్ పెట్టుకొని అందులో అయితే చికెన్ వేసుకొని, ఆయిల్ వేసుకొని, ఆనియన్స్ వేయించుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా చికెన్ ముక్కకి ఆయిల్ సరిపడంత వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దానికి కావాల్సినది అల్లం పేస్టు అండ్ కారం. అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారము, మసాలాలు, నెయ్యి, చికెన్ మసాలా, ఆకు, బిర్యానీ ఆకు, అన్ని మసాలాలు అయితే రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి కూడా అన్నీ కలుపుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా తర్వాత కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చికెన్కి సరిపడ కారం వేసుకోవాలి, టేస్ట్కు సరిపడంత. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కారం ఉప్పు రెండు మిక్సింగ్ చేసుకున్నాను. కొంతమంది అయితే ఓన్లీ సపరేట్ సపరేట్ వేస్తారు. మసాలాలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బిర్యానీ ఆకుని మసాలాలు ఇంకా చూడండి, మసాలాలు చూడండి, మంచిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా అయితేనే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. లేదనుకో అయితే కొంచెం కారం కారంగా, కొంచెం చప్ప చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. సరిపడంత కారము, ఉప్పు, మసాలాలు అన్నీ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇప్పుడు చేస్తుంటే నేను ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి, నోరు ఊరుతుంది. అన్నీ అయితే మిక్సింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పెరుగు కూడా వేసుకుని అయితే కలిపి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే అయ్యింది. ఎమ్మి ఎమ్మిగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తినేయాలా అని. చాలా సూపర్గా అయితే రెడీ అయిపోయింది కలిపి పెట్టుకుంటే. ఆ తర్వాత బౌల్ పెట్టుకొని రైస్కి అయితే వాటర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకో బౌల్ పెట్టుకొని అయితే బగోన పెట్టుకొని అయితే వాటర్ పెట్టుకున్నాను రైస్కి. ఇందులో మసాలా అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కడిగి పెట్టుకున్న రైస్ అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, బాస్మతి రైస్. ఇప్పుడైతే వాటర్ అయితే మసిలినాయి, వేడెక్కినాయి. అందులో అయితే రైస్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత బాగుందో ఇది చూడండి. ఇక్కడైతే చికెన్ అయితే ఉడికిపోయింది, రైస్ కూడా ఇంకేంది కొంచెం ఉడికింది. అంటే మెత్తగా మొత్తం అన్నం అయ్యేదాకా పెట్టొద్దు ఫ్రెండ్స్. చికెన్కి ఎలా పెట్టాలో తెలిసి ఉంటుంది మీకు. కొంచెం పలుకు పలుకులాగా పెట్టాలి, ఎందుకంటే దమ్ బిర్యానీ కదా, అందుకని అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అన్నం అయితే వేసేసినాను, కర్రీ అయ్యింది. పైన అయితే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఒక స్టెప్పు అన్నం, ఒక స్టెప్పు ఆనియన్స్, కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా ఫుల్ వీడియో అయితే మొత్తం అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసేద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ, చికెన్ దమ్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లెగ్ పీస్లు అయితే లోపల ఉన్నాయి, కలర్ఫుల్గా అయితే వచ్చేసింది. చాలా చాలా టేస్టీగా ఉండొచ్చు. టేస్ట్ చేసినాక చెప్తాము. ఇప్పుడైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చాలా నీట్గా ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, మమ్మీ ఇంకెప్పుడు ఆకలి అవుతుందని. చాలా సూపర్గా అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ బాగా వస్తుంది. Bye bye.